Hi friends, Aadhya funny stories. ఈరోజు ఫన్నీ స్టోరీ ఏందో తెలుసా? ఫన్నీ స్టోరీ ఏంటంటే, నేను మా ఫ్రెండ్ కలిసి french fries చేస్తాం. ఫస్ట్ పొటాటో తీసుకొని శుభ్రంగా కడిగి తొక్ దాన్ని దాన్ని తొక్క తీసుకొని చిన్న చిన్నగా కట్ చేసుకొని కుక్కర్లో ఉడకపెట్టుకొని మళ్ళీ థర్టీ మినిట్స్లో తీసి ఇక్కడ నేను పొటాటోస్ తొక్క తీస్తున్నాను. నాకు సరిగ్గా రాలేదు, కొంచెం కొంచెం తీస్తున్నాను. తీసేసినాక చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. నేను ఇప్పుడు చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకున్నాను. ముక్కలు ముక్కలుగానా ఇలాగనా? ఆంటీ దానికి ఒక మిషన్ ఉంటుంది.
వస్తుందా?
కొంచెం పైకి పెట్టుకో. కొంచెం ఆకు పెట్టుకో. లేస్తే అది కొంచెం కొంచెమే వండుతుంది. లేస్తే.
ఇట్లా పెట్టుకుందిరా. చూడు, చేతులు ఇట్లా పట్టుకోకూడదు. ఇట్లా పట్టుకుంటే ఇట్లా కనపడదు. ఇట్లా పట్టుకోవాలా.
రేపు మసాలా దోశ చేస్తావా?
ఇడ్లీ.
నాకు మసాలా దోశ శనగ పళ్ళెం ఈజీగా ఉంటుందా?
పొటాటోస్ ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి.
రెండు పొటాటోస్ తీసుకుంటే చాలు, నలుగురికి ఐదు ఐదు మందికి సరిపోతాయి. పొటాటోలన్నీ చిన్న ముక్కలుగా కట్ చేసుకొని కడిగేసి నీళ్ళలో కుక్కర్లో పెట్టుకోవాలి. నేను చిన్న కుక్కర్లో పెట్టుకుంటున్నాను. వాటర్ తగినంత వేసుకొని కుక్కర్ విజిల్ పెట్టేసేయాలి. నాలుగు విజి రెండు మూడు విజిల్స్ వస్తే చాలు. నాలుగు విజిల్స్ ఏం అవసరం లేదు, రెండు మూడు విజిల్స్ వస్తే చాలు. నాకు ఇక్కడ మూడు విజిల్స్ వచ్చాయి. నేను స్టవ్ ఆపేసి చల్లారిన తర్వాత కుక్కర్ మూత తీసేసి పొటాటో ముక్కల్ని ఒక గిన్నెలో తీసుకొని మెత్తగా మెదుపుకుంటున్నాను. చేత్తో పిసికితే చాలు, మెత్తగా అయిపోతాయి. లేదంటే పప్పు గుత్తితో అన్నా ఎనపచ్చు. పొటాటోస్ కాబట్టి బాగా ఉడికిపోయి ఉంటాయి కాబట్టి చేత్తో నెదిమితే చాలు, మెత్తగా అయిపోతాయి. అలా మెత్తగా అయిన పొటాటోస్లోకి ఒక కప్పు బియ్యం పిండి తీసుకోవాలి. తర్వాత అర్ధ కప్పు హాఫ్ కప్పు మైదా పిండి తీసుకొని అవన్నీ బాగా కలిసేంత వరకు బాగా కలుపుకోవాలి. పిండి పొటాటో ముక్కలు అన్నీ బాగా కలిసేంత వరకు మెత్తగా కలుపుకొని కొద్దిగా ఉప్పు కొద్దిగా కారం వేసుకొని మళ్ళీ బాగా కలుపుకోవాలి. దానికి సరిపోయేట్టుగా ఉప్పు కారం వేసుకోవాలి. మీకు కావాలంటే గరం మసాలా అయినా వేసుకోవచ్చు. తర్వాత తగినన్ని నీళ్ళు కొద్ది కొద్దిగా పోసుకుంటూ పిండి చపాతీ ముద్దలా వచ్చేంత వరకు కలుపుకోవాలి. పిండి ఇలా చపాతీ ముద్దలా తయారైన తర్వాత కొద్దిగా ఆయిల్ పోసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత చపాతీ పిండిని కొద్ది కొద్దిగా తీసుకుంటూ చిన్న చిన్న బాల్స్ లాగా చేసుకోవాలి. చిన్న బాల్స్లా చేసుకోవాలి. అలా అన్నీ చేసి పెట్టుకోవాలి. మీకు పిండి అతుక్కుంటుంటే చేతులకి కొద్దిగా ఆయిల్ పూసుకొని చేసుకోండి, ఈజీగా వచ్చేస్తుంది పిండి అతుక్కోకుండా. ఇప్పుడు రౌండ్గా చేసుకున్న బాల్స్ని పొడవుగా రెండు చేతుల మధ్యలో పొడవుగా చేసుకోవాలి.
అట్లే నేను ఎట్లా చేస్తాను,
చూడండి పిల్లలు చేస్తున్నారు, అలా పొడవుగా చేసుకోవాలి.
ఇట్లా అన్నా చెయ్యి,
వీడియోలో చూపించినట్టు విధంగా french fries లాగా రావాలంటే ఇలా పొడవుగా చేసుకుంటే
నే పాము వచ్చా, పాము పాము ఏం
ఇట్లా
బాగుంటుంది.
బ్యాగ్
ఇద్దరు పోటీ పడి మరీ చేస్తున్నారు పొడవుగా రావాలని.
తినచ్చమ్మా ఇది?
చూడండి ఎన్ని చేసేసారో.
ఇప్పుడు తినచ్చంట, పచ్చిదే తినచ్చు.
మీరు లావుగా ఉంది కదా, బాగా రుద్దుతా. ఏమి అట్లాంటివి
నేను గులాబ్ జామ్ పిండి ఇట్లే రిపేర్ చేసుకున్నాను. ఇట్లా చూడండి గైస్, ఇట్లే చేసుకోవాలి. ఫస్ట్ ఆలు ఆలు చిన్న చిన్న ముక్కలుగా కడిగేసి ఫస్ట్ మళ్ళీ చిన్న చిన్న ముక్కలుగా కోసేసి మళ్ళీ కుక్కర్లో వేసేసి మళ్ళీ రబ్బర్ వేసేయాలి బయటికి పోకుండా. మళ్ళీ వచ్చి వాటరు వేసుకోవాలి.
నువ్వు చెప్పు. నేను
మళ్ళీ వచ్చి ఉడకపెట్టుకోవాలి. అలా ట్వంటీ మినిట్స్ థర్టీ మినిట్స్ అప్పుడు తీసేసి గిన్నెలో వేసేసి ఇట్లా రుద్ది ఇలా పెట్టేయాలి. మళ్ళీ ఆయిల్ ఉడక అయినాక ఇట్లా వేసుకోవాలి.
అద్దె పక్కన రా.
Bye guys, it's you అలాగే funny story.
Welcome to Aadhya funny stories. Aadhya జుట్టు అయితే క్లారిటీ. అద్య అద్య
ఏమో
mokshi ఆద్య చూడండి ఎంత తింటుంది. ఏంది అద్య అది?
ఉసిరికాయలు
సిరికాయలు అంట తింటుంది. ఏందో పొట్టు తీస్తుంది, తోక తీస్తుందంట.
తోక భలే ఉంది, పులుపుగా.
అదే నాకోటి ఉరికట్ల. చూడండి గాయస్ అద్దె ఎలా వస్తుందో.
లోపలికి ఉంచుంటే ఉంచేయాలి.
ఓకే
చూడండి చూపిస్తున్నారు.
ఏనా నిన్నయా గింజ ఆడేసినామే గింజ.
ఇట్లా మనుకోవాలి మోసియా ఇట్లా మనుకొని ఇట్లా నా డేట్ తింటా ఒకటి.
సాయంత్రం పూటలు ఎక్కువ తినకూడదు.
ఏమంటే ఏంది అద్దె ఏంది
నేను చేస్తా.
అద్దె చూడండి చేస్తుందంట.
ఇలా వేసి తిప్పుతుంటేనే భలే ఉంది.
అది ఫస్ట్ చేతులు కడుక్కున్నావా? మళ్ళీ ఉసిరికాయ తిన్నావు కదా, అందుకే. మళ్ళీ ఉసిరికాయ తిన్నావు కదా, ఉసిరికాయ తిన్నావు కదా మీ, అందుకే.
అవును
అద్దె చూడండి ఎడమ చేత చేస్తుందంట.
కుడి చేయండి ఇది. ఆ పాప ఎడం చేతితో తింటుంది.
ఎవరు తినేదే? విష్ణు వాళ్ళ చెల్లెలు తినేది. అదే అంతే పాట పాడతాను చూడండి, ఏందో గిమి గిమిలా అంట. అదే కొంచెం పెద్ద చేయి తునిపోతాను చూడు. కొంచెమైనా పిండి ఉండేది అద్దె, కొంచెమైనా పిండి ఉండేది. ఫాస్ట్ ఫాస్ట్గా చేసేయి.
నువ్వు అక్కడ పెట్టొద్దుమా.
పెడితే ఏం కాదు.
నాలుగు ప్లేట్లు సరిపోయినాయి మా.
నాలుగు ప్లేట్లు సరిపోయినాయంట. అదే ఈ పక్క తిప్పుకో ప్లేటు. అంతా తీసుకుని వస్తావు ఎందుకు? పెద్దది చేస్తావా?
ఇంత పెద్ద చేస్తాను
ఎంత పెద్దది?
చూడా, ఎంత పెద్దది.
అంతేనా?
దాన్ని ఎవ్వరు తినేదు. చేతి చేతే నాశనం అయిపోయింది.
ఎట్లా అయ్యేది? ఎవరు చేయమన్నారు?
అయినా అమ్మ వారికి హెల్ప్ చేయండి. అమ్మ ఇంకా మొహమే రుద్దుకోవా, మనం ఎందుకు రుద్దుకో?
అది పక్కనకు రా, నేను నీడ కనపడుతుంది.
చూడు నా చేతులు ఇట్లా అయిపోయినాయి.
పక్కన రా.
జిమి జిమినా. ఇప్పుడు వచ్చి కడుక్కుంటున్నాను.
అదే దాన్ని పైన ముక్కాడా, పైన తల.
అలా
అది ఫాస్ట్గా చేయి.
తలంట గాయస్, ఇది క్యాప్ తలంట.
నేను సీరియస్గా పిండితో french fries చేస్తుంటే వీళ్ళ అల్లరి మామూలుగా లేదు.
అలాగే.
ఇద్దరు బాగా అల్లరి చేస్తున్నారు. ఇవన్నీ రెడీ చేసుకున్న తర్వాత ఇలా పొడవుగా స్టవ్ మీద ఆయిల్ పెట్టుకోవాలి డీప్ ఫ్రై చేయడానికి.
ఇక్కడ
బాణాలు ఆయిల్ పోసి పెట్టేశాను.
ఎవరిది ఏంటి?
చెప్పు. ఆయిల్ వేడెక్కాలి.
శరణ్య ఏంటి వాళ్ళ చిన్న తమ్ముడిది, అమ్మమ్మది.
ఆయిల్ వేడెక్కిన తర్వాత ఒకటి వేసుకొని చూసుకోండి సరిగ్గా కాగుతుందా లేదా అని.
ఇంకా ఆడుకుంటున్నాం కదా. ఇంకా
త్రీ ఇంకా
మా మేము ఫైన్ ఇంకా ఆడుకుంటున్నాం కదా. త్రీ త్రీకి అయితే మా నాన్న ఉండాలి ఇంట్లో.
చూడండి, ఇలా వేగ వేగాలి. ఇప్పుడు ఆయిల్ బాగా కాగిపోయింది. అన్నీ వేసి డీప్ ఫ్రై చేసుకోవాలి.
ఫైవ్కి వచ్చింటారు మా నాన్న.
మనం చేసుకున్నవి కొన్ని కొన్ని వేసుకొని డీప్ ఫ్రై చేసుకోండి.
ఏంటి మా ఇది?
మామిడికాయలు మా
మామిడికాయలు
ఎవరు తినేసినారు నాకు.
ఆహా, అదే మా mokshi వడ్డించేయమా నాకు వచ్చి
బయట ఆర్టిఫిషియల్గా దొరికే వాటికంటే ఇంట్లో చేసుకుంటేనే చాలా బాగుంటుంది.
ట్వంటీ.
మన హెల్త్కి మంచిది, చిన్నపిల్లల ఆరోగ్యానికి మంచిది.
నేను అదే అంటే ట్వంటీ ట్వంటీ ఎల్లో కలరే కదా ఉండేది.
ఈజీగా కూడా చేసుకోవచ్చు. కొంచెం టైం పడుతుంది అంతేకాని మన ఆరోగ్యాన్ని దృష్టిలో పెట్టుకొని ఇంట్లో చేసుకోండి, చాలా బాగుంటుంది.
ఏం మా కింద పడిపోయింది ఇది?
ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు నూనెలో బాగా వేగించి బయటికి తీసుకోవాలి. ఒక టిష్యూ పేపర్ పైన పెట్టుకుంటే ఎక్స్ట్రా ఆయిల్ అంతా పీల్చేస్తుంది. చూడండి, french fries లాగే ఉన్నాయి, టేస్ట్ కూడా బాగుంటుంది. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. ఇంకా ఫస్ట్ టైం ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. ఈ ఛానల్లో అన్ని ఆద్య గురించి, అల్లరి గురించి, ఇలా ఫుడ్ ఐటమ్స్ ప్రిపరేషన్స్, దేవుడి వీడియోలు, ట్రావెలింగ్ vlogs అన్నీ ఉంటాయి.
ఇల్లే గుద్దుకొని ఇట్లా పడతారా, అప్పుడే అట్లా పోయి ఉంటారు.
ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి.
మళ్ళీ బెడ్షీట్ తినేస్తారు కళ్ళు మూసుకొని ఇటు పడుకొని
ఇవి ప్లేట్లోకి తీసుకొని సాస్తో, టమాటా సాస్తో నంచుకొని
తినేస్తారు.
ఇది క్యాండీ అనుకో పెన్సిల్.
తింటే చాలా బాగుంటాయి. ఒకసారి ట్రై చేయండి. బాగున్నాయా?
అవును, నన్ను తుంచుకొని తింటాడువా?
సూపరా?